పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Brahma Gnana Peetam ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. Knowledge is divine, knowledge is power అని అంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఉన్న సకల చరాచర జీవకోటిలో కేవలం మానవునికి మాత్రమే జ్ఞాన సముపార్జనకు అవకాశం ఉంది. మరి అటువంటి వానిలో బ్రహ్మజ్ఞానాన్ని అతి సులువుగా బోధించే ఎన్నో వినూత్నమైన పద్ధతిలో చాలా విజయవంతంగా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరికి ఆత్మజ్ఞానంతో పాటుగా మరెన్నో విషయాల పట్ల అవగాహన కలిగిస్తున్నారు. అలాగే మనం బ్రహ్మజ్ఞాన పీఠంలో ఒక్కో విభాగం గురించి చర్చించుకుంటూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు ఆధ్యాత్మిక కళలు, మరి ఆధ్యాత్మికంగా ఒక్కొక్క కళను ఎలా పెంపొందించుకోవాలి? ప్రతి ఒక్క మనిషిలో ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అయితే వాటిని ఎలా గుర్తించాలి, ఎలా వెలికి తీయాలి, ఎలా వాటి పట్ల సాధన చేయాలి, అందులో మనం ఎలా రాణించాలి, ఆధ్యాత్మిక కళల గురించి సవిస్తారంగా తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు మీ అందరికీ బాగా సుపరిచితులైన వారు, quantum life university వ్యవస్థాపకులు, అలాగే దాదాపుగా 140 దేశాలలో వారు తెలుసుకున్న విజ్ఞానాన్ని ఎంతో చక్కగా అందరికీ విశదీకరిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకొని చక్కగా విజయవంతంగా సాగిపోతూ మరెంతో మందికి మార్గదర్శిగా నిలిచారు బ్రహ్మర్షి చక్రవర్తి Dr. Newton కొండవీటి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం dr. shruthi గారు.
Thank you sir, thank you so much sir. Knowledge is divine అని చెప్తూ ఉంటారు. మరి అటువంటి డివినిటీలో ఈ ఆధ్యాత్మిక కళలకున్న స్థానం, ప్రత్యేకత మీ మాటల్లో.
ఆధ్యాత్మికత అంటేనే యాక్చువల్గా అందరూ అనుకుంటారు ఒట్టి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవడము అంటే ఒక పాట లేదు, ఒక ఆట లేదు, ఒక చాలా సీరియస్గా ఎప్పుడు ధ్యానంలో నిమగ్నమైపోవడము, అలాంటి ఇంప్రెషన్ ఎక్కువ మంది క్యారీ చేస్తుంటారు. కానీ ఆధ్యాత్మికతలో భాగంగా ఈ కళలు అనేవి కూడా ఉంటాయి. చాలామందికి ఈ క్రియేటివిటీ అనే ఆ యొక్క సృజనాత్మకతని ఎవరినైనా చూసినప్పుడు కూడా మనకు అనిపిస్తుంది, వీళ్ళు ఇంత గొప్ప కళ ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి సంపాదించారు అంటే ఎంతో సాధన చేస్తే కానీ రాదు. ఒక సంగీతంలో అవపాసన పెట్టాలంటే, సంగీతంలో ఒక నిష్ణాతులు కావాలంటే ఎంతో సాధన కావాలి, ఎన్నో జన్మల సాధన కావాలి. అలాంటిది కొంతమంది చిన్న వయసులోనే చాలా అద్భుతంగా వారు భరతనాట్యం చేస్తారు. మన భారతదేశం కళలకన్నిటికీ పుట్టినిల్లు, ఆధ్యాత్మికత పుట్టినిల్లు. ఎందుకంటే ఇక్కడ లేని కళ అనేది ఉండదు. ఒక 64 కళల గురించి మాట్లాడుకుంటాం, అందులో చోర కళ కూడా ఒకటి ఉంది.
అవును, అవును.
అట్లాంటి మన భారతదేశంలో కళలకి పెద్ద పీట వేశారు. ఎందుకంటే ఆధ్యాత్మికతకు చాలా దగ్గరగా ఉంటాయి ఈ కళలు కూడా. ఆధ్యాత్మికతను ఇంకా పెంపొందించడానికి, ఇంకా మనం జ్ఞానాన్ని గణించడానికి ఎన్నో విధాలుగా ఈ కళలు అనేవి మనకు ఉపయోగపడతాయి. సో చాలామంది ధ్యానం చేస్తారు, ఆత్మజ్ఞానం సంపాదించుకుంటూ ఉంటారు. దాని తర్వాత అంతా వచ్చేసింది అనుకోండి, జ్ఞానం అంతా వచ్చేసింది, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. What next అనే క్వశ్చన్ వస్తుంది కదా. వచ్చినప్పుడు ఏం చేయాలి అనుకుంటారు. చాలామంది వరకు పోయట్రీ రాస్తారు, అంటే పద్యాలు రాయడము, పాటలు రాయడము, పాటలు పాడడము, లేకపోతే సంగీతం, ఒక ఫ్లూట్ మ్యూజిక్ కానీ, లేకపోతే ఒక వోకల్ క్లాసికల్ సంగీతం పాడడం కానీ, లేకపోతే ఒక చక్కని డాన్స్, నాట్యశాస్త్రం, లేకపోతే కొంతమంది పాకశాస్త్రం. Cooking is an art, అది కూడా ఒక గ్రేట్ స్పిరిచువల్ ఆర్ట్ అనమాట.
ఎస్ సార్.
సో ఒకళ్ళు కొంతమంది పెయింటింగ్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే వాళ్ళ యొక్క ఆత్మని వాళ్ళు వ్యక్తపరుస్తారు ఈ భౌతికం దేహంలో ఉంటూ
అంటే కళల ద్వారా.
కళల ద్వారా.
ఆహా.
మనలో ఉన్నటువంటి ఆ గొప్ప చైతన్యము, ఆ శక్తి ఈ ఫిజికల్ ప్లేన్లో మనం ఒక ప్రతిరూపంగా మనం ఉంచాలంటే సింబాలిక్గా ఖచ్చితంగా ఈ క్రియేటివిటీ అనేది ఉపయోగపడుతుంది. ఈ సృజనాత్మకత ద్వారా, కళల ద్వారా మనం వ్యక్తపరుస్తాం. మనలో ఉన్నటువంటి ఈ క్రియేటివిటీని మనం ఎక్స్ప్రెస్ చేయకపోతే, ఒకవేళ సప్రెస్ అయిందనుకోండి, మన సోల్కి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, మన ఆత్మకు. మనం భూమండలం మీదకి ఇక్కడ రావడానికే ముఖ్య కారణం ఒకటి, మనం ఎవరమో మనం తెలుసుకోవడానికి, మన జీవిత జయం తెలుసుకోవడానికి. మూడవది, మన సోల్ని ఈ భూమండలంలో కంప్లీట్గా 100% ఎక్స్ప్రెస్ చేయడానికి. అంటే మన యొక్క స్పిరిచువల్ ఐడెంటిటీని ఫిజికల్ ప్లేన్లో మనం ఉంచగలిగితే, వ్యక్తపరచగలిగితే చాలా అత్యద్భుతంగా ఉంటుంది.
అది చాలా కష్టసాధ్యం, కష్టమే కానీ సాధ్యమే, కష్టమే కానీ సాధ్యమే. కానీ కళల ద్వారా అతి సులువుగా చేయగలుగుతాం.
అయితే ఇప్పుడు మనం గమనిస్తే సార్, చాలామంది మ్యూజిక్, డ్యాన్స్, సో మనం పత్రి సార్ని తీసుకుంటే ఫ్లూట్, అంటే అదర్ దాన్ రెగ్యులర్ ప్రొఫెషన్ కాకుండా వీటిపైన ఈ కళలపైన ఉండడం వల్ల అంటే దీని గురించి అంటే మనం ఇంకా ఎలా దాంట్లో రాణించవచ్చు అంటారు? ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే జనరల్గా స్పిరిచువల్ ఫీల్డ్లో వస్తారు కదా, మెడిటేషన్ చేస్తారు, లేకపోతే మెడిటేషన్ ద్వారా ఎన్లైటన్మెంట్ పొందుతారు. ఈ ఆధ్యాత్మికల్లో కొన్ని వాళ్ళకి కైవసం అవుతాయి, వస్తాయి ఆటోమేటిక్గా రావడం అంటే కొంత సాధన చేస్తారు, వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఆహా.
కొంతమందికి గత జన్మల్లో ఉన్నవి మళ్ళీ ఈ జన్మలో చాలా అతి సులువుగా వచ్చేస్తాయి.
కొంతమంది గత జన్మలో కంప్లీట్ అవ్వంది ఏదన్నా ఉంటే మళ్ళీ కంటిన్యూ అవుతుందంటారు, నిజమేనా సార్?
కరెక్ట్. అందుకే ఆర్టిస్ట్ are old souls అంటారనమాట. ఆల్ ఆర్టిస్ట్ అలా ఇప్పుడు ఇంక్లూడింగ్ సినిమా ఆర్టిస్ట్ కూడా. ఒక కళాకారులు ఉంటారు కదా, వాళ్ళు అభినయనం చేస్తుంటారు, వాళ్ళందరూ కూడా గ్రేట్ ఓల్డ్ సోల్స్, అంటే వృద్ధాత్మలు. ఎన్నో జన్మల అనుభవాల్ని పొంది పొంది సాధనలు చేసుకుని ఒక కళని పోషించి దాన్ని బాగా సాధనలు చేసి ఈ జన్మలో మళ్ళా ఆ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కానీ ఒక డాన్స్ కానీ టచ్ చేయగానే వెంటనే వచ్చేస్తుంది వాళ్ళకి. అది పెద్ద సాధనలు ఏమి చేయక్కర్లేదు ఈ జన్మలో, చాలా ఈజీగా దాని మీద పట్టుత్వం వచ్చేస్తుంది. సో అందుకే all artist are old souls. So మనలో ఉన్నటువంటి ఈ క్రియేటివిటీని మనం ఎక్స్ప్రెస్ చేయకపోతే అది లోపల చాలా ఇబ్బంది కలిగించేస్తుంది.
అలా కూడా ఉంటుందా సార్?
అలా కూడా ఉంటుంది. మన విశుద్ధం అంటేనే క్రియేటివ్ సెంటర్ అన్నమాట. ఈ వోకల్ కార్డ్స్ ద్వారా మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. మన ఇది స్వరం క్రియేట్ చేస్తుంది. స్వరాల్ని మనం పాడతాం. మన బ్రెత్ని కూడా స్వరమే అంటాం.
అవును.
ఆ బ్రెత్తే ఎన్నో రకాలుగా ఈ ఆధ్యాత్మికంగా బయటకు వస్తుంది. అది ఒక ఫ్లూట్ వాయిస్తున్నాం, అది కూడా శ్వాసే. ఆ ఫ్లూట్లో ఎంటీ బ్యాంబూ ఫ్లూట్లో ఆ ఎయిర్ వెళ్ళి, ఆ విండ్ వెళ్ళి, ఆ శ్వాస వెళ్ళి ఎన్నో రాగాలుగా, ఎన్నో స్వరాలుగా చక్కని మధురమైన సంగీతంతో బయటకు వస్తుంది. అంటే ఆధ్యాత్మిక కళలన్నిటికీ మూలము అనాహత చక్రం నుంచి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి ఆ ప్రేమతత్వం.
మన అనాహత చక్రంలో ప్యూర్ లవ్ ఉంటుంది.
Yes sir.
అక్కడ ఎంత షరతులు లేని ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతత్వము విశుద్ధంకి వచ్చేసరికి ఎక్స్ప్రెస్ కాబడాలి. ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది? ఆధ్యాత్మిక కళల ద్వారా. అందుకే ఎవరైతే కళలతో ఎప్పుడు వాళ్ళ జీవితాన్ని ఆనందభరితంగా చేసుకుంటారో వాళ్ళకి లెస్ లిమిటేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ ఫిజికల్ హెల్త్ కానీ, ఎమోషనల్ హెల్త్ కానీ, వాళ్ళ మెంటల్ హెల్త్ కానీ చాలా బాగుంటుంది. వెల్ బీయింగ్నెస్ బాగుంటుంది.
నిజంగా సార్, కళాకారులకు, డ్యాన్స్ చేసే వాళ్ళకు, పాటలు పాడే వాళ్ళకు సాధారణంగా ఎటువంటి డిజీజెస్ కూడా తక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి చాలా వరకు.
స్ట్రెస్ వెళ్ళిపోతుంది, ఒత్తిడి ఉండదు. ఎందుకంటే ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఇక్కడ అన్ని స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్సే ఉంటాయి.
ఓకే.
ఈరోజు ఉన్నది నెక్స్ట్ డే సర్టనిటీ అనేది ఉండదు కదా. అంటే ఒకే విధంగా పరిస్థితులు అవే విధంగా మనం అనుకున్న విధంగా జరగవు. సడన్గా మనం విపరీతంగా వేరే విధంగా జరుగుతాయి పరిస్థితులన్నీ. మనం ఒకటి తలిస్తే వేరే జరుగుతుంటుంది, చాలా ఒత్తిడి కలుగుతుంటుంది. సో అట్లాంటప్పుడు ఈ ఆధ్యాత్మిక కళలు ఉన్నవారికి వారికి ఆ ఒత్తిడి అసలు ఉండదు.
ఓకే.
అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడు ఏమైనా ఒత్తిడి రాగానే వెంటనే వాళ్ళు కవిత్వం రాయడము, పాటలు పాడడము, లేకపోతే ఒక సంగీతం చేయడం, డ్యాన్స్ చేయడము, చిత్రలేఖనం గీయడం, దీంతో నిమగ్నమైపోయి వెంటనే అదొక ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు త్యాగరాజ స్వామి తన యొక్క అద్భుత జ్ఞానాన్ని తన సంగీతంలో, తన కీర్తనలో పెట్టి పాడారు.
అవును.
అలానే రామదాస్ గారు రాముడి గురించి పాటల్లో అన్నీ కూడా అద్భుతమైన జ్ఞానాన్ని, అన్నమాచార్య కీర్తనలు, వీళ్ళంతా కూడా గొప్ప ఆధ్యాత్మిక కళాకారులు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఆత్మ బ్రహ్మజ్ఞానం పొందినవారు వీరంతా కూడా భక్తాగ్రేసరులు, భక్తిలోనే ఒక అగ్రగణ్యులు.
అగ్రగణ్యం స్థితి.
సో వారికి వాళ్ళ సోల్ లెవెల్లో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఈ కళల ద్వారా వ్యక్తపరిచారు. భూమండలం అందరికీ ఎవరు విన్నా కూడా త్యాగరాజ కృతి భాషతో నిమిత్తం లేదు. అమెరికన్ దేశస్థుడు విన్నా త్యాగరాజ కృతి కీర్తనలు వాళ్ళు మైమర్చిపోతారు. ఎందుకంటే ఆ వైబ్రేషన్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. సార్, ఈ ఆధ్యాత్మిక కళలు, సో ఈ ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఎవరైతే ప్రాక్టీస్ చేస్తుంటారో వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ఉంటుందంటారు.
సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది కూడా. ఒకవేళ డిసీజ్ ఉన్నా కూడా మనం వారికి మీరు ఈ కళల్లో డ్యాన్స్ నేర్చుకోండి, మీరు ఈ సంగీతాన్ని వినండి, ఈ సంగీతం వింటే మీకు చక్కగా మీరు స్వస్థత చేకూర్చుకోవచ్చు అని చెప్తే వాళ్ళకి అవుతాయి కూడా. ఎందుకంటే ఈ యొక్క కళలకి మనకి ఆరోగ్యాన్ని, స్వస్థతని చేకూర్చే ఆ యొక్క లక్షణం ఉంది.
సో QLUకి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ లోపల ఉన్న కళలను మీరు ఎలా గుర్తిస్తారు?
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళు గుర్తించగలరు. జనరల్గా మనం ఆ మెడిటేషన్ ఆ స్థితుల్లోకి వెళ్ళినప్పుడు మనలో ఉన్నటువంటి ఎన్నో టాలెంట్స్ అండ్ స్కిల్స్ చాలా ఉంటాయి. కానీ అన్నీ మనం తీసుకుని జన్మలో జీవించాలంటే అది వీలు కాదు. అందుకే ప్రతి మాస్టర్ కూడా, ఒక ఆత్మజ్ఞానం పొందినటువంటి మాస్టర్స్ వారు ఒకటే ఎంచుకుంటారు, ఒక కళ. ఎందుకంటే వాళ్ళకి ఆ కళ ద్వారా వాళ్ళని వాళ్ళు కంప్లీట్గా వ్యక్తపరుస్తారు. కానీ అన్నీ వాళ్ళు ఆరితేరి ఉండొచ్చు అన్ని కళల్లో. చాలామంది వరకు ఈ సంగీతం చాలా ఇష్టం ఉంటుంది.
అందుకనే అంటారు కదా సార్, శిశుర్వేత్తి పసురువేత్తి వేత్తి గానం రసపని అని అంటారు. సంగీతానికి పరవశించని వారు ఎవరు ఉండరు, అలాగే నృత్యాభినయానికి ఆనందపడని వారు ఎవరు ఉండరు అని.
ఉండరు.
అలాగే ఒక్కొక్క కళకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
అవును, కరెక్ట్. నేను మొన్న ఒక వీడియో చూశాను యూట్యూబ్లో. ఒక ఆయన కృష్ణ భజన చేస్తున్నారు. వాళ్ళు కృష్ణ భజన చేస్తూ వాళ్ళే పరవశంతో పాడుతున్నారు పాటలు. అక్కడ ఆవులు డాన్స్ చేస్తున్నాయి, ఆవులు నాట్యం చేస్తున్నాయి.
ఆవులు, వావ్.
ఇట్లా ఎగిరి చిన్న దూడలు ఎగిరి గంతులేస్తున్నాయి. నాకు ఎంత ఆనందమైందంటే, అంటే ఇట్లా కూడా జరుగుతుందా అంటే ఆధ్యాత్మిక కళలకి ఈవెన్ జంతువులు కూడా పరవశించిపోతున్నాయి.
<laughs>
పరవశించని ఏ జీవి ఉండదు. పక్షులు ఆగిపోతాయంట, పక్షులు ఆలకిస్తుంటాయి, చాలా చప్పుళ్ళు చేసి చాలా ఆనందపడతాయి. ఈవెన్ కోతులు కూడా, ఆంజనేయ స్వాములు ఆ కోతులన్నీ కూడా సంగీతం పాడుతున్నప్పుడు వాటికి ఎంత ఆనందమో, చాలా డ్యాన్స్ చేస్తాయి. మేము అది ఎప్పుడు చూస్తుంటాం quantum life university ప్రాంగణంలో.
<laughs>
నాకు చాలా ఇష్టం యానిమల్స్ అంటే. అప్పుడప్పుడు ఈ కోతుల్ని గమనిస్తుంటాం. మెడిటేషన్ కానీ అవన్నీ చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ నచ్చుతాయి వాటికి. ఎవరన్నా మంచి ఎక్స్ప్రెస్ చేస్తూ మార్నింగ్ టైమ్స్ అలా ఉన్నప్పుడు కూడా అవి డ్యాన్స్ చేస్తుంటాయి వీళ్ళని చూసి.
వీళ్ళని చూసి. ఓకే.
అంటే ఎగురుతూ ఉంటాయి అన్నమాట అవన్నీ, చాలా జాయ్ఫుల్గా.
ఓకే. సార్, ఈ ప్రతి వ్యక్తిలో ఉన్న ఈ ఆధ్యాత్మిక కళలను పెంపొందించుకోవాలి అని అంటే మీరిచ్చే ప్రోత్సాహం, అలాగే ఎటువంటి సాధన అవసరం అంటారు?
అంటే ప్రతి ఒక్కళ్ళని వాళ్ళు చూస్ చేసుకోవాలి డెఫినెట్లీ. ఒక స్పిరిచువల్ ఆర్ట్, స్పిరిచువల్ ఫైన్ ఆర్ట్స్లో ఒకటి వాళ్ళు చూస్ చేసుకుని దానిలో వాళ్ళ మీదనే ఉంటుంది.
ఆ సెలెక్షన్ వాళ్ళ మీదనే.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ చాయిస్ ఉంటుంది.
అవును.
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, 64 కళలు ఉన్నాయి ఎక్సెప్ట్ చోరకళ. కానీ చోరకళ కూడా ధ్యానంలో ఎలా మనం వర్తించుకోవచ్చు అంటే, కృష్ణ పరమాత్మ కూడా ఒక చోరుడు అని అంటాం అనమాట. కానీ ఆయన వెన్న దొంగ అంటాం. కానీ వెన్న అంటే ఇక్కడ వెన్న ఫిజికల్ వెన్నగా తీసుకోకూడదు, జ్ఞానాన్ని తీసుకున్నారు. జ్ఞానాన్ని దొంగలించాలి మనం కూడా. అంటే ఒక ప్రతి ధ్యాన సాధకుడు కూడా ఎంత జ్ఞానాన్ని అందా, విశ్వంలో ఎంతో జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని మనం దొంగిలించుకోవచ్చు. అంటే దొంగిలించడం అంటే ఎవరి దగ్గర నుంచో మనం చెప్పకుండా తీసేసుకోము, కాకపోతే తీసుకోవాలి, పీల్చుకోవాలి,
ఓకే, ఆఘ్రాణించాలి.
ఆహ్వానించాలి, తీసేసుకోవాలి, మనలోకి అబ్జర్వ్ చేసుకోవాలి. సో అందుకే ఈ చోరకళని ఈ విధంగా చెప్పుకోవాలి, కానీ మనం నిజంగా చోరులుగా అవసరం లేదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. మనం చూస్తాం చాలామంది కళాకారులు అయితే కొంతమంది అత్యున్నత స్థాయిలో రాణిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్లకు తగ్గట్టుగా పర్ఫార్మెన్సెస్ ఇచ్చినప్పటికీ కూడా ఒక రకమైన నిరాశ, నిస్పృహకు లోనై చాలామంది కూడా సూసైడ్ టెండెన్సీతో కూడా ఉంటూ ఉంటారు. మరి అలాంటి వారికి, ఆ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి, ఆ మానసిక స్థితి ఉన్న వారికి అంటే ఎలా మీరు దాని నుంచి బయటపడడానికి సహాయపడుతూ ఉంటారు?
కళాకారులు అందరూ కూడా ఆధ్యాత్మికత అనేది లేకపోతే వాళ్ళలో ఆ కళ ఉన్నప్పటికీ లోపల వెలితి ఉంటుంది. అందుకే ఏమన్నా ఇప్పుడు సెలబ్రిటీస్ ఏంటంటే వాళ్ళకి అందరూ వాళ్ళని గుర్తించాలి, నన్ను అందరూ గుర్తించాలి, చప్పట్లు కొట్టాలి, నాకు ఫాలోవర్స్ ఎక్కువ మంది కావాలి, నన్ను ఎక్కువ లైక్ చేయాలి అందరూ అనే టెండెన్సీ ఉంటుంది. కానీ ఒక్కోసారి జరగదు. కళాకారులు కూడా కొన్ని ఫెయిల్యూర్స్ అవుతాయి, అవమానాలు భరించాలి.
అవమానాలు.
వాళ్ళు ఒక కన్సర్ట్ చేసినా అది సక్సెస్ రాకపోవచ్చు, ఎక్కువ మంది అటెండ్ కాకపోవచ్చు, లేకపోతే ఒక హీరో హీరోయిన్ వాళ్ళు తీసిన మూవీ ఫెయిల్ అయి ఉండొచ్చు, అది ప్రేక్షకుల్ని ఆకట్టుకోకుండా ఉండవచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళు డిప్రెషన్కి లోనై సూసైడ్ కూడా చేసేసుకుంటారు. అందుకే వాళ్ళకి ఆధ్యాత్మికత, మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి కళాకారుడికి ఆధ్యాత్మికత కావాలి.
ప్రతి ఆధ్యాత్మికవేత్తకు కళలు కావాలి. ఈ రెండు గొప్ప combination, mutual.
So mutual.
Spirituality will help fine arts to develop the fine arts and choose the fine arts as an expression of their soul. అలానే ఒక కళాకారులు కూడా, ఆర్టిస్టులు కూడా వాళ్ళు స్పిరిచువాలిటీలో, మెడిటేషన్లో నిష్ణాతులు కావాలి. అప్పుడు వాళ్ళు ఆ బ్యాలెన్స్ అనేది వస్తుంది, ఆ వెలితి ఉండదు కళాకారులకు అప్పుడు.
మనం చూసుకుంటే మహానటి సావిత్రి కానివ్వండి, ఇంకా ఎంతోమంది ఆర్టిస్టులు కూడా సూసైడ్ అటెంప్ట్స్ చేసిన సందర్భాలు మనకు తెలిసిందే. సో అంటే వాళ్ళు అత్యున్నత స్థాయిలో ఉన్నప్పటికీ ఆ మానసిక స్థితి ఎందుకు కలుగుతుందంటారు?
అంటే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు అన్నీ ఉంటాయి మనిషికి, అన్నీ ఉన్నాయని అనుకుంటుంటాడు, కానీ అసలైంది లేదు. ఇప్పుడు అవన్నీ సున్నాలే. వాడి డబ్బు ఉండొచ్చు, పదవి ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, గుర్తింపు ఉండొచ్చు, పిల్లలు ఉంటారు, బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆధ్యాత్మికత శూన్యం, ఆధ్యాత్మికత రాలేదు, ఆత్మజ్ఞానం పొందలేదు, ధ్యానం చేయరు. అప్పుడు వాళ్ళకి ఆ డిప్రెషన్కి లోనవుతారు. మన వెతుకులాట అంతా కూడా ఈ బాహ్యంలో ఇవనే అందరం అనుకుంటున్నట్టుగా అవి తాత్కాలికమైనటువంటి ఆనందాల్ని, సుఖాల్ని మనకిస్తాయి. అంటే భోగాలు అంటాము ఇవన్నీ, ఏవో తాత్కాలికంగా వస్తుంది. కానీ మనలో మనం కనుక్కున్నది వైభోగం అన్నమాట. బయట భోగాలు, మన లోపల వైభోగం.
వైభోగం.
వైభోగం ఇక్కడ ఉండేది ఇటర్నల్ జాయ్, ఒక ఆనందమే, బ్రహ్మానందమే. మన లోపల ఎంత మనం ఆత్మజ్ఞానం తెలుసుకుంటుంటామో మనం అంత ఆనందిస్తూ ఉంటాం. అందుకే ఆ వెలితి అనేది చాలామందిలో ఉంటుంది. అన్నీ ఉంటాయి, కానీ ఉన్నా కూడా వేస్టే. అవన్నీ కూడా అవి పోతాయి, ఈ శరీరంతోనే అవన్నీ వెళ్ళిపోతాయి. మనం చనిపోయిన తర్వాత కరెక్ట్గా ఒక 2-3 సంవత్సరాల్లో అందరూ మర్చిపోతారు.
అవును.
ఈ శరీరాన్నే ఉంచుకోరు, కుళ్ళిపోతుంది శరీరం. చనిపోయిన తర్వాత వెంటనే తీసేయండి, మనం శ్మశానం తీసుకెళ్ళి బర్న్ చేసేసేయాలి ఈ శరీరాన్ని అంటాం. అందుకే ఈ వెలితి పోవాలంటే మనిషికి ఈ బాహ్యంలో ఉన్న వాటికంటే ఫస్ట్ మన అంతరంలో ఉన్న ఆ నిండుతనాన్ని, ఆ ఆత్మజ్ఞానంకి సంబంధించిన దాన్ని మనం పట్టుకోవాలి. అప్పుడే కళాకారులు చాలా గొప్పగా వాళ్ళు సృష్టి చేయగలుగుతారు. కొత్త కళాత్మకమైనటువంటి భౌతిక ప్రపంచంలో అత్యద్భుతమైన సృష్టి చేస్తారు. ఇప్పుడు మనం మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. నాకు చాలా ఇష్టం అన్ని దేవాలయాలంటే. అక్కడికి వెళ్ళి మెడిటేషన్ చేస్తాను, అక్కడుండే కళల్ని ఆరాధిస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు చిదంబరం ఉంది, అలా మనం చాలా టెంపుల్స్ చెన్నైలో, తమిళనాడులో చాలా ఉన్నాయి.
ఓకే.
అలానే భారతదేశం అంతా ఉంటాయి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ శిల్పాలు ఎలా చెక్కారో చూస్తే ఆ కళాకారుల్ని మనం మెచ్చుకోకుండా ఉండలేం.
అవును.
వాళ్ళ ఎంత అద్భుతమైన ఆధ్యాత్మికత స్థితి ఉంటే కానీ అలాంటి కళాత్మకమైన శిల్పాలని చెక్కలేరు. మహా అద్భుతం. ఒక దగ్గర నటరాజు 108 డాన్స్ పాస్చర్స్,
వావ్! 108.
108 డాన్స్ పాస్చర్స్ అన్నీ పైన బొమ్మలు గీశారు, పెయింట్ చేశారనమాట. అంటే ఎంత అద్భుతం అది. శివుడు, ఆ పరమశివుడు ఆనందం వేస్తే డాన్స్ చేస్తారంట.
అవును.
ఆయన ఆల్రెడీ ఎంత గ్రేట్ మాస్టర్, ఆయన కళలు, ఆయన ఎప్పుడు ఆనందం వస్తే డమరకం, ఆయన దగ్గర ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, లేకపోతే డ్యాన్స్. ఎందుకంటే ఆధ్యాత్మికవేత్తలు అంతా కూడా ఇంతే. ఎవరైనా వాళ్ళ శివతత్వాన్ని వాళ్ళు తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఫైనల్గా సెలబ్రేషన్,
బాగుంది.
dance and songs, singing.
చాలా చక్కగా, చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఒక కళాకారులకి కళ ఎంత ముఖ్యమో అలాగే ఆధ్యాత్మికత కూడా అంతే ముఖ్యమని చాలా సవివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, వీక్షించారు కదండి. సో బ్రహ్మజ్ఞాన పీఠంలో ప్రతి ఒక్క విభాగం కూడా ప్రత్యేకమైనదే, వినూత్నమైనదే. మరి మీరు కూడా ఆ విజ్ఞానాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేయండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.